చేరువచ్చిన ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన రక్షకుడైన యేసు నామములో మీ అందరికీ వందనాలు. ప్రభు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు మనం తెలుసుకుందాం. మూడో చెప్తాను దేవుని బిడ్డలారా, యోహాను సువార్త దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 11వ అధ్యాయం 25, 26, 27 వచనాలు మనం చదువుకుంటే ఇక్కడ విశ్వాసం ద్వారా ఏం కలుగుతుందంటే దేవునికి మహిమ కలుగును గాక. ఎంత మంచి మాటలోనో చూసారా? యోహాను సువార్త దేవుని బిడ్డలారా 11వ అధ్యాయము 25 నుంచి మనం 27 వరకు చదువుకున్నాం. ఎంత మంచి మాటలోనే చూడండి. అందుకే యేసు పునరుద్ధానమును జీవమును నేనే. దేవునికి మహిమ కలుగును గాక. నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడుగును. ఆమె అవును ప్రభువా, నీవు ఈ లోకమునకు రావాల్సిన దేవుడు కుమారుడు అని క్రీస్తు అని నమ్ముచున్నాను ఆయనతో చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. చూసారా, విశ్వాసము ద్వారా మూడోది ఏం కలుగుతుందంటే నిత్య జీవం కలుగుతుంది. చెప్పండి, విశ్వాసం ద్వారా ఏం కలుగుతుంది? మొదట విశ్వాసం ద్వారా ఏం కలుగుతుంది చెప్పండి, గట్టిగా అందరు కలిపి చెప్పండి. రెండోది ఏం కలుగుతుంది చెప్పండి? పరిశుద్ధాత్మ కలుగుతుంది. మూడోది ఏం కలుగుతుంది చెప్పండి? విశ్వాసం ద్వారా నిత్య జీవం పొందుకోవచ్చు. అందరు చెప్పండి, విశ్వాసం ద్వారా ఏం పొందొచ్చు? ఇప్పుడు చెప్పండి, ఈ మూడాట్లలో మనకి విలువైంది ఏది? నాకైతే మూడు విలువైనవి అనుకుంటాను నేను. స్తోత్ర. రెండు చేతులెత్తి స్తోత్ర అర్పణ చేయండి. కొంచెం గట్టిగా చెప్పండి, హల్లెలూయా. ఏంటి మూడు? శరీర స్వస్థత కావాలి. శరీర స్వస్థత లేకపోతే ఆయన సన్నిధిలోకి రాలేము.
రెండు, పరిశుద్ధాత్మ లేకపోతే ఆయనలో మన ఆత్మీయంగా వర్ధిల్లలేము. చెప్పండి. మూడు, నిత్య జీవం లేకపోతే నరకం నుండి తప్పింపబడం. ఇంకా నాలుగో మాట చూపిస్తాను దేని బిడ్డ, ఎందుకంటే పెద్ద లోతుకి వెళ్ళాలని నేను ఇష్టపడలేదు ఈరోజు. అందుకే సింపుల్గా మీతో నేను పంచుకుంటున్నాను దేని బిడ్డలారా. చూడండి, నాలుగోది హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 30 వచనం మనం చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 30 వచనం చదివారు దేని బిడ్డలారా. మళ్ళా చదువుకుంటున్నా చూడండి. విశ్వాసమును బట్టి 7 దినముల వరకు ప్రత్యక్షము చేయబడిన తర్వాత యెరికో గోడలు కూలెను. ఎలా కూలే? యెరికో గోడలు ఎలా కూలే? విశ్వాసమును బట్టి. అందరు నోరు తెరిచి చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి. యెరికో గోడలు ఎలా కూలాయని రాయబడ్డది బైబిల్లో? పాత నిబంధనలో మనం చూస్తే వారి స్తుతుల ద్వారా, వారు ఆరాధించటం ద్వారా, అమ్మా దాని చుట్టూ తిరిగి బోరలు ఊది గంభీరముగా కేకలు వేయటం ద్వారా చెప్పండి కూలాయి అని అక్కడ రాయబడితే, ఈ కొత్త నిబంధనలో హెబ్రీయులకు రాసిన పత్రికలో ఎంత చక్కగా రాయబడ్డదంటే వారి విశ్వాసాన్ని బట్టే కూలాయి. వారి విశ్వాసం లేకుండా 7 రోజులు తిరగలేదు కదా. ఏ విశ్వాసం లేకుండా దేవుడి దగ్గర రాలేం కదా. విశ్వాసం లేకుండా మీరు వచ్చారు ఇక్కడికి? విశ్వాసం లేకుండా నేను వచ్చాను అయ్యగారు అన్నవారు చేసి చూపించండి. విశ్వాసం ఎంత లెక్క నడిపిస్తుందంట. స్తోత్రం. విశ్వాసము ఎంత లెక్కైనా నడిపిస్తుందంట. అందుకని దేని బిడ్డలారా, విశ్వాసము యెరికో గోడల చుట్టూ తిరిగారు వాళ్ళు. వారి విశ్వాసాన్ని బట్టి యెరికో గోడలు కూలిపోయాయి. దేవునికి మహిమ కలుగును గాక. మరి మీ విశ్వాసాన్ని బట్టి మీకున్న సమస్యలన్నీ కూడా చెప్పండి, యెరికో గోడలు ఎలా కూలిపోయో అలాగ దేని బిడ్డలారా ప్రతి సమస్య కూడా దేని బిడ్డలారా చెప్పండి లయమైపోవాలి. అందుకే ఈ మాటకు నేను ఇలాగ అంటాను, దేని బిడ్డలారా విశ్వాసము కలిగి ఉన్న వారికి శ్రమల్లో దేవుడు అంట మార్గాలు చూపిస్తారంట. ఏం చూపిస్తారంట? విశ్వాసం ప్రతి సమస్యకు సమాధానం చెప్తుందంట. దేవునికి స్తోత్రం.
విశ్వాసము అమ్మ ప్రతి సమస్యకు సమాధానం చెప్తాదంట. ఈరోజు ఇక్కడున్న మనలో, ఇక్కడున్న మీ అందరిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంది. ఏ సమస్య లేకుండా ఇక్కడికి రాలేదు మనం. దేవుడి దగ్గరికి వచ్చామంటేనే ఏదో ఒక సమస్య ద్వారా వస్తాం, ఏదో ఒక బలహీనత, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక కష్టం, ఏదో ఒక నష్టం, ఏదో ఒక రోగం, అశాంతి, దుఃఖం, వేదన, నిందలు, భయంకరమైన పరిస్థితులు. కానీ ప్రతి సమస్యకు మార్గం చూపించేది నీ విశ్వాసమే. స్తోత్రం. ప్రతి సమస్యకు మార్గం చూపించేది నీ విశ్వాసమే. అందుకే దేని బిడ్డలారా, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని బాగు చేస్తుంది. విశ్వాసం అంటే దేవునికి మనం ఇష్టలుగా మార్చుతుందంట. దేవునికి స్తోత్రం. చెప్పండి, విశ్వాసము దేవునికి మనల్ని ఇష్టలుగా మార్చుతుంది. మీరు చాలామంది అంటారు చూడండి, చాలామంది అంటారు, అయ్యా రాత్ర మీరు దర్శనంలోకి వచ్చారు అయ్యా. అది మీరు ఏ దైవజనుడందు నమ్మకం ఉంచుతారో, మీరు ఏ దైవ సేవకుడు అందు నమ్మకం ఉంచుతారో ఆ దైవ సేవకుడు రూపంలో మీ ఇంటికి దేవుడు వస్తాడు. హల్లెలూయా. సత్యానంద అయ్య గారు సేవ చేసే దినముల్లో అంటే కాలంలో ఈ చుట్టుపక్కల అందరూ కూడా అందరూ ఎక్కువ శాతం చెప్పేవారు, ఆయన దగ్గర సాక్ష్యాలు చెప్పేవారు, అయ్యగారు రాత్రి మీరు దర్శనంలోకి వచ్చారు. ఎందుకు? ఆయన అందప్పుడు దేవుడు దేవుడిగా కనపడితే మనం తట్టుకోలేము కదా. మోసే లాంటి మహానుభావుడే, మహాభక్తుడే ఏమని అడిగాడో తెలుసా? 40 రోజులు నీతో ఉన్నానే, 40 రోజులు మట్టి నీతో మాట్లాడుతున్నానే, 40 రోజుల మట్టి నుంచి నీతో సావాసం చేస్తున్నానే, అయితే ఇప్పుడు వరకు నీ ముఖం నాకు చూపించలేదు. ఏమన్నాడు? ఇప్పుడు వరకు 40 రోజులు ఒక్కసారి నీ ముఖం నాకు చూపించలేదు అన్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు చెప్పండి తల్లులారా? దేవుడు ఏమన్నాడు చెప్పండి? నన్ను చూసే ఏ నరుడు బ్రతకజల్లడు. మరి ఎలాగా? అందుకే వెళ్తా వెళ్తా మోసేకి ఆయన ఈపుని చూపించి వెళ్ళిపోయాడు అంట. దేవునికి స్తోత్ర. దేవుని చూస్తే బతకగలమా? ఆయన నిజ స్వరూపం చూస్తే బతకగలమా? మీకు తెలుసా, బైబిల్లో ఉంది, ఆయనేమో భూలోకానికి మనిషి కుమారుడిగా వచ్చాడు కదా, మనిషిగా వచ్చాడు కదా. అప్పుడేం 12 మంది శిష్యులు ఆయనతో పాటు, చెప్పండి, ఆయనేమో వాళ్ళకి ఒక స్నేహితుల్లాగాను ఒక సహోదరులాగా వాళ్ళ మధ్య నుండేవాడు ఆయన. దేవుని సంగమ ఆయన నిజ స్వరూపం. దేని బిడ్డలారా, ఒక దినాన్ని చూపించటానికి ఆయన ఒక కొండ మీదకి కొంతమంది శిష్యులను తీసుకెళ్ళాడు. ఆ కొండ మీదకి వెళ్ళి రూపాంతరం చెందటం మొదలుపెట్టాడు. బైబిల్లో ఉంటుంది, మత్తయి సువార్త 17వ అధ్యాయంలో మనం చూసినట్లయితే చాలా చక్కని మాట మనకు కనపడతా ఉంటుంది. ఒకసారి చూడండి, మత్తయి సువార్త 17వ అధ్యాయం దేవుని బిడ్డలారా, మొదటి వచనం నుండి త్వర త్వరగా కొన్ని వచనాలు మీరు చదువు సహకరించండి. ఏంటమ్మా? 6 దినములైన తర్వాత ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించును, ఆయన వస్త్రములు ఎలుగు వలె తెల్లని వాయును. ఇదిగో మోషేయు ఏలియాయు ఆ వారికి కనబడి ఆ ఆ ఆ ఆ
మీకు ఒకటియు, మోషేకు ఒకటియు, ఏలీయాకు ఒకటియు పలుసార్లు కట్టుదునని యేసుతో చెప్పెను.
ఉమ్ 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 ఆ
మాట్లాడుచుండగా ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను.
ఆ ఆ
ఆయన నాకు ప్రభువా, ఈ మాట నేను ఆనందించుచున్నాను.
ఆ ఆ
ఆయన మాట వినగానే ఒక శబ్దము మేఘములో నుండి పుట్టెను.
ఆ ఆ
శిష్యులు ఈ మాట విని
ఆ ఆ ఏమైపోయారు చెప్పండి?
మిక్కిలి భయపడగా.
ఏం విన్నారు? ఓన్లీ స్వరం వినగానే తండ్రి స్వరము పరలోక రాజ్యము నుండి గంభీరముగా వినగానే వాళ్ళు ఏం పుట్టేసింది? ఒక స్వరం వింటే భయం పుట్టేసింది వాళ్ళకి. మరి రూపాన్ని చూడగలరా? స్వరం వింటేనే భయం పుట్టింది, రూపాన్ని చూడగలరా? కానీ దేవుడు మనల్ని అందరిని ప్రేమించి తను తాను తగ్గించుకుని బాలుడిగా భూమి మీదకి వచ్చాడు. ఎవరిని రక్షించడానికి? మనందరినీ, భూమి మీద సర్వ మానవ జాతిని రక్షించటానికి. హల్లెలూయా. చూసారా ఎంత తగ్గింపు అయింది? చూసారా ఎంత గొప్పతనం అయింది దేవుని సంగమా? అందుకని మన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు విశ్వాసాన్ని బట్టి యెరికో గోడలే కూలిపోయాయంట. మరి మీ విశ్వాసాన్ని బట్టి మీ ఇంట్లో ఉన్న ఏ సమస్య అయినా అమ్మా, ఏ సమస్య అయినా మీ విశ్వాసాన్ని బట్టి మీరు సాధించాలి. ఇశ్రాయేలులో విశ్వాసాన్ని బట్టి ఆ గోడలు కూలిపోయి అంటే మనం ఎందుకు సాధించకూడదు?
మనం ఎందుకు సాధించకూడదు? ఇశ్రాయేలుల కంటే ఎక్కువ మనం ఏం తీసిపోయాం మీకు తెలుసా? ఇశ్రాయేలులకు కృప లేదు, మనకు కృప ఉంది. దేవునికి స్తోత్రం. చెప్పండి, ఇశ్రాయేలులకు కృప లేదు, మన కృప ఉంది. మన కృప ఉంది కనుక మనం ఏదైనా సాధించవచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకనే దేవుని సంగమా, అందరూ శ్రద్ధ కలిగి ఆలకించండి. విశ్వాసం ద్వారా మనం ఏదైనా సాధించవచ్చు. బైబిల్లో చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటారంటే, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నువ్వు కోరినట్టే నీకు అవును గాక అన్నాడు. దేని చూసి అన్నాడు? విశ్వాసాన్ని బట్టి. ఈరోజు మనం కుమిలిపోతూ ఉంటాము, దుఃఖిస్తూ ఉంటాము, రోధిస్తూ ఉంటాము, ఆవేదన చెందుతూ ఉంటాము. దేన్ని బట్టి? ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి, ఇంట్లో ఉన్న దేని బిడ్డలారా భయంకరమైన స్థితిగతులను బట్టి. నేనంటాను, అమ్మా ఒట్టిగా దుఃఖించకండి, ఒట్టిగా దేని బిడ్డలారా రోధించకండి. ప్రభు పాదాల మీద పడి ప్రభు పాదాల దగ్గర రోధించండి, దుఃఖించండి. ఆ కన్నీరు నీ యేసయ్య పాదాలను కడగనివ్వండి. అప్పుడు నీ స్థితిగతులన్నీ మార్చటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్ర. విశ్వాసంతో చేయండి. ఇంకెప్పటికి దేవుడు కార్యం చేస్తాడు అనొద్దు, ఎప్పుడైనా చేయగలడు. చెప్పండి, ఎప్పుడు చేస్తాడయ్యా కార్యం అని మీరు అనొద్దు, ఎప్పుడైనా చేయగలడు, ఏదైనా చేయగలడు, ఎప్పుడైనా చేయగలడు, ఏదైనా చేయగలడు. అందుకని దేవుని సంగమా, తండ్రి నన్ను కనికరించు, నా విశ్వాసం సరిచేయి అని అడగండి. మీకు తెలుసా, బైబిల్లో ఒక కుమారుని దెయ్యం పట్టింది. ఆ తండ్రి యేసు ప్రభు దగ్గర తన శిష్యుల దగ్గర ఫస్ట్ తీసుకొచ్చారు. రెండోది ఆయన దగ్గర, ఆయనే అక్కడికి వచ్చాడు జరుగుతున్న సంఘటన బట్టి. అప్పుడు అమ్మ దెయ్యం పట్టిన కుమారుడు తండ్రిని యేసు ప్రభు అడిగింది ఏంటో తెలుసా? నువ్వు నమ్ముచున్నావా అని అడిగాడు. ఏమని అడిగాడు చెప్పండి, గట్టిగా చెప్పండి. ఏమని నమ్మాలి? ఆయన ఏమన్నాడు తెలుసా? నీ శిష్యుల వల్ల కాలేదు, నీ వల్లనే అవుతుందేమో అన్నాడు. అందుకనే అడిగాడు ఆయన. ఏంటి? నీ శిష్యుల వల్ల కాలేదు, నీ వల్ల అయినా అవుతుందేమో అన్నాడు. అంటే కొంచెం ఏముంది అందులో? అనుమానం ఉంది, పెనుభూతం ఉంది. ఏముంది చెప్పండి? అనుమానం ఉంది, పెనుభూతం ఉంది. మనలో కూడా ఉంటుంది అనుమానం, పెనుభూతం కూడా మనలో కూడా ఉంటుంది. ప్రార్థన చేసుకున్నంత మాత్రం అయిపోద్ది అంటావా? రాజేష్ గారు ప్రార్థన చేసినంత మాత్రం తగ్గిపోద్ది అంటారా? ఈ అనుమానం ఎప్పటికీ రానివ్వకండి మీకు.
చెప్పండి. ఎప్పటికి రానివ్వకండి. రాజేష్ గారు ఏం చేయలేరు, ఏ సేవకుడు ఏం చేయలేడు. ఆయన దయ చెప్పినే ఆయనే మన జీవితంలో కార్యాలు చేయాలి. దేవునికి స్తోత్రం. చెప్పండి, దేవుడే చేయాలి. రాత్రి మనం తెలుసుకున్న వర్తమానంలో దేవుని బిడ్డల రాత్రి విజ్ఞాపన ప్రార్థనలో తెలుసుకుంది ఏంటి? నీ దయ చెప్పున అంగీకరించినట్టు. అంటే ఆయన దయ చెప్పినే చెయ్యాలి మన జీవితంలో. ఆయన దయలేనిదే మనం ఏం చేయలేం. ఆయన దయలేనిదే ఒక దయ్యాన్ని అలగొట్టలేం, ఆయన దయలేనిదే ఒక రోగిని బాగు చేయలేం, ఆయన దయలేనిదే ఓ పాపిని మార్చలేం, ఆయన దయలేనిదే ఏది చేయలేం. చివరికి ఆయన దయలేనిది ఈరోజు ఆయన పని కూడా చేయలేం మనం. దేవునికి స్తోత్రం. అందరు రెండు చేతులు ఎత్తి స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా అని చెప్పండి, గట్టిగా చెప్పండి. హల్లెలూయా. చెప్పండి, ఎన్నో మాట చెప్పాను నేను ఇప్పుడు దేని బిడ్డలారా? నాలుగో మాట ఏంటది? నాలుగో మాట ఏం చెప్పాను మీకు చెప్పండి? విశ్వాసమును బట్టి యెరికో గోడలు కూలిపోయాయని రాయబడ్డది. అక్కడ చూడండి, విశ్వాసమును బట్టి 7 దినములు. దేని బిడ్డలారా, విశ్వాసాన్ని బట్టి కూలిపోయాయి అంట. మరి మీ విశ్వాసాన్ని బట్టి మీ సమస్యలు పోవును గాక. గట్టిగా చెప్పలేదు. మీ విశ్వాసాన్ని బట్టి మీ సమస్యలు పోవును గాక. మీ విశ్వాసాన్ని బట్టి దేవుడు మీ జీవితంలో కార్యం చేయను గాక. దేని బిడ్డ, నీ విశ్వాసం వైపు చూస్తున్నాడు ప్రభు. నీ విశ్వాసం గల దానివైతే, వాడువైతే తప్పక దేవుడు తన ఆశీర్వాదం లేక ఆయన ఇచ్చే స్వస్థత నువ్వు పొందగలవు. ఐదో మాటకు ఒక మాట చెప్పి ముగిస్తాను దేని బిడ్డ. 11:11 చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 11 వచనం. విశ్వాసమును బట్టి సారాయి వాగ్దానం చేసిన వాడు దేవునికి మహిమ కలుగును గాక. ఏమని చూడండి, ఎంత మంచి మాట చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 11వ వచనంలో రాయబడిన మాట ఈ మాట ఏమంటుందో చూడండి. చారా దేని బిడ్డలారా, విశ్వాసమును బట్టి సారాయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకునను గనక తాను వయస్సు గతించిన వైద్యను గర్భము ధరించుటకు శక్తి పొందెను. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, మంచి మాట చెప్పండి. సారా దేన్ని నమ్మిందో తెలుసా? సారా దేన్ని విశ్వాసం ఉంచిందో తెలుసా? దేవుని వాగ్దానాన్ని. అందరు చెప్పండి, గట్టిగా చెప్పండి. దేవుని వాగ్దానం నమ్మింది. మీకు నమ్మకం ఉందా దేవుడు వాగ్దానాలను బట్టి? మీరు నిజంగా వాగ్దానాలను బట్టి దేవుని స్తుతించి ప్రార్థిస్తున్నారా? ఇప్పుడు ఏం దేవుని బిడ్డలారా, మనం నూతన సంవత్సరంలోని వాగ్దానాలు తీసుకుంటాం కదా. సరే, అలా కాకుండా దేవుని బిడ్డలారా, ప్రతిరోజు బైబిల్లో మనం చూసిన వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. లేకపోతే సంవత్సరం నీకు ఇచ్చిన వాగ్దానం ఉంటుంది. ఆ వాగ్దానం బట్టి ఏం చేయాలి? విశ్వాసం ఉన్నవారైతే దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి ఏం చేస్తారు చెప్పండి? దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి అడుగుతూ, దేవా ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చమని అడుగుతారు. కానీ సారా ఏమంటుందో తెలుసా? విశ్వాసాన్ని బట్టి ఏమంటుంది? నాకు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఎవరంట? నాకు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, మాటిచ్చి మాట తప్పని వాడు. ఎప్పుడైనా చెప్పండి, మీ జీవితంలో దేవుడు మాటిచ్చి ఎప్పుడైనా మాట తప్పాడా? తప్పాడా? మనం తప్పుతాం. చెప్పండి, మనం తప్పుతాం. మనం ఎన్ని వాగ్దానాలు చేసేసుకుంటామో దేవుడి దగ్గర, మనం ఎన్ని తీర్మానాలు చేసేసుకుంటామో దేవుడి దగ్గర. కానీ ఒక్కరోజే చేస్తాం, తప్పిపోతాం. కానీ దేవుడు మాత్రం వాగ్దానం ఇచ్చి ఎప్పటికీ దాన్ని చెప్పండి మర్చిపోయేవాడైతే కాదు. హల్లెలూయా. అందుకని సారమ్మ ఎంత విశ్వాసం చూడండి, నాకు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అని చెప్పి విశ్వాసాన్ని బట్టి అలా గట్టిగా నమ్మకం ఉన్నప్పుడు ఆమె వృద్ధాపమందు, అంటే ముసలి వయసందు గర్భం తెరబడిందంట. హల్లెలూయా. ముసలి వయసు అందు గర్భం తెరితే నవ్వుకుంటామా నవ్వుకోమా చెప్పండి? ఓ ముసలమ్మ గర్భంతో వస్తుంటే నవ్వుకుంటామా నవ్వుకోమా? మాట్లాడతలేదు మీరు. నవ్వుకుంటామా? ఎవరో నవ్వుకుంటారనో ఏమో చేస్తారనో ఆమె చూడలేదు. ఆమె విశ్వాసం ఏంటంటే, ఇప్పటికీ నా జీవితంలో నా దేవుడు వాగ్దానం నెరవేర్చబడ్డాది అని చెప్పి సంతోషించిందంట. దేవునికి స్తోత్రం. లోకంలో అయితే కొందరైతే ఎంత సిగ్గుపాలైపోతారు. దేవా ఈ వయసులో ముసలితనం అందు గర్భం తెరిచావంటే నన్ను సిగ్గుపాలు చేయటం తెరిచావు అన్నట్టే మాట్లాడతారు. కానీ సారమ్మ అలాగనలేదు. ఆయన వాగ్దానం ఇప్పటికి నెరవేర్చబడ్డాది. నీ జీవితంలో దేవుడు చేసే వాగ్దానాలు నీ విశ్వాసాన్ని బట్టే నెరవేర్చబడతాయి. ఆ అనుభవం నాకు ఉంది.
ఏంటమ్మా అనుభవం నాకు ఉంది. నేను ఆయన వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థించినప్పుడు ఎన్నో పొందుకున్నాను నేను. దేవునికి మహిమ కలుగును గాక. మరి మీలో ఉందా అనుభవం? విశ్వాసాన్ని ఆ వాగ్దానం బట్టి, దేవుడిచ్చిన వాగ్దానం బట్టి ఎత్తి పట్టి ప్రార్థన చేసి సంపాదించిన విశ్వాసం మీది. ఈరోజు అంతా కొత్త కొత్త బోధలు, కొత్త కొత్త విధానం వచ్చి విశ్వాసాన్ని పాడు చేసేస్తున్నారు. దేని పాడు చేస్తున్నారమ్మా? విశ్వాసాన్ని పాడు చేస్తున్నారు. నేను అంటాను, విశ్వాసాన్ని పాడు చేసుకునేవాడు పరలోక రాజ్యానికి చేరడు. విశ్వాసాన్ని కాపాడుకున్నవాడే నిత్య జీవానికి వారసుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ పాడు చేసుకోకండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఏ పరిస్థితులు ఎదురవునా అమ్మా, ఏ పరిస్థితి ఎదురవునా విశ్వాసాన్ని పాడు చేసుకోకండి. ఎందుకో తెలుసా ప్రియ దేవుని సంగమా, విశ్వాసం లేకపోతే నువ్వేది సాధించలేవు, చివరికి నిత్య జీవాన్ని కూడా. అందుకే విశ్వాసం కలిగి ఉండండి. ఎన్ని మాటలు చెప్పాను చెప్పండి, గట్టిగా చెప్పండి. 5 మాటలు చెప్పాను. మొదటి చెప్పండి, విశ్వాసం ద్వారా ఏం కలుగుతుంది? రెండోది చెప్పండి, పరిశుద్ధాత్మను పొందుతాం. మూడు చెప్పండి. నాలుగు చెప్పండి, యెరికో గోడలు, సమస్యలన్నిటికీ పరిష్కారము విశ్వాసమే. అందరూ చెప్పండి, సమస్యలన్నిటికీ పరిష్కారము విశ్వాసమే. అన్ని అందరూ చెప్పండి, విశ్వాసమే. దేవునికి మహిమ కలుగును గాక. ఐదో చెప్పండి, విశ్వాసాన్ని బట్టి గర్భము ధరించెను. అందరూ చెప్పండి, ఓకేనా? మరి విశ్వాసాన్ని బట్టి మీరేం సాధించిన తర్వాత మీ ఇష్టం, మీ చేతికి వదులుతున్నాను. ప్రభు ఈ మాటలు దీవించును గాక.